సంగీతం ద్వారా ఆయన కూడా ప్రపంచాన్ని అలరించాడు.
దేశం కోసం ఏం చేయలేదు
ఆయన తెలుగు జాతి, తెలుగు వాళ్ళ యొక్క ఖ్యాతిని ఖండాంతరాలకు తీసుకెళ్ళాడు ఆయన కూడా. ఆయన ఏం తక్కువ కాదు. మేమందరం ఫైట్ చేసి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పార్లమెంట్లో అయితే పెట్టిస్తాం. బాలకృష్ణ గారు మొన్న ఏమన్నారు? మద్రాసు నా జన్మభూమి అయితే తెలంగాణ నా కర్మభూమి, ఆంధ్ర నా ఆత్మభూమి అన్నారు కదా.
అన్న చెప్పండి, బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం విషయంలో రాద్ధాంతం జరుగుతుంది, ఏం చెప్తారు?
కంగ్రాచులేషన్స్. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగు జాతే కాదు, భారత్ జాతే కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు కూడా గర్వించదగ్గ వ్యక్తి ఆయన. ఆయన ఎప్పుడు కూడాను తెలంగాణ కవులతో చాలా స్నేహపూర్వకంగానే ఉన్నారు. దాశరథి గారితో అవని, సి నారాయణ రెడ్డి గారితో అవని, అందెశ్రీ గారితో అవని, ఎవరితోనైనా స్నేహపూర్వకంగానే ఉన్నారు, ఫ్రెండ్లీగానే ఉన్నారు. అందెశ్రీ గారి పాట నేను పాడనన్నారు అని అంటున్నారు కదా, అందెశ్రీ గారు ఏదైనా ఇంటర్వ్యూలో చెప్పారా? నిజంగా బాలకృష్ణ గారు అందెశ్రీ గారి పాట పాడనంటే అందెశ్రీ గారు పాడుతీ కార్యక్రమానికి ఎందుకు వెళ్తారు? ఆయనకు బాలసుబ్రహ్మణ్యం గారు ఎందుకు సన్మానం చేస్తారు? ఇప్పుడు విదేశీయుల విగ్రహాలే మన ఇండియాలో పెడుతున్నారు. యూరోపియన్స్ లెనిన్ కావచ్చు, స్టాలిన్ కావచ్చు, కాటన్ దొర అంటారు ఇక్కడ, కాటన్ థామస్ కావచ్చు, వీళ్ళందరి విగ్రహాలు వెస్ట్ బెంగాల్లో, ఢిల్లీలో, ఉభయ గోదావరి జిల్లాలో పెట్టారు కదా. అంతవరకు ఎందుకు? ఇప్పుడు అంబేద్కర్ గారు ఆయన మధ్యప్రదేశ్, మహాత్మా గాంధీ గుజరాత్, ఇందిరాగాంధీ, వీళ్ళందరూ కూడా అంతేనండి.
అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగం రాసి
వీళ్ళందరూ కూడా దేశం గర్వించదగ్గ నాయకులు. ఏమి ఒక రాజకీయాల్లో ఉంటేనే దేశం గర్వించదగ్గ నాయకులా? సంగీత ప్రపంచంలో ఉన్న వాళ్ళు కాదా?
బాలసుబ్రహ్మణ్య గారు తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసింది ఏం లేదంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగమే రాసి అంబేద్కర్ గారిని బాలసుబ్రహ్మణ్య గారిని పోల్చకండి.
వీళ్ళందరూ కూడా దేశం గర్వించ, వీళ్ళందరూ ఒకటే, దేశం గర్వించదగ్గ నాయకులే వీళ్ళందరూ కూడాను.
బాలసుబ్రహ్మణ్య
అవును, ఆయన సంగీతం ద్వారా ఆయన కూడా ప్రపంచాన్ని అలరించాడు.
దేశం కోసం ఏం చేయలేదు.
ఆయన తెలుగు జాతి, తెలుగు వాళ్ళ యొక్క ఖ్యాతిని ఖండాంతరాలకు తీసుకెళ్ళాడు ఆయన కూడా. ఆయన ఏం తక్కువ కాదు. సో వీళ్ళందరి నాయకుల విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి కదా. అంబేద్కర్ గారికి ఉన్నాయి, గాంధీ, మహాత్మా గాంధీది ఉంది, ఇందిరాగాంధీది ఉంది, రాజీవ్ గాంధీ ఉంది, ఎంతమంది ఉంది, రవీంద్రనాథ్ ఠాగూర్ గారిది ఉంది. అప్పుడు లేని అధ్యక్షుడు ఈయన పెట్టేసరికి ఎందుకు అని నేను అంటున్నాను. పోనీ ఒక వీడియో చూపించమనండి. అందెశ్రీ గారు ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా, ఏదైనా ఇంటర్వ్యూలో బాలకృష్ణ గారు, బాలసుబ్రహ్మణ్యం గారు నా పాట పాడినారని ఒక వీడియో చూపిమనండి. అప్పుడు ఆయన కొంచెం బిజీ షెడ్యూల్లో ఉండడం వలన ఏదో మరి ఆయన పాడలేకపోయారు. రామకృష్ణ గారు ఆయన ఆంధ్ర సింగరే కదా, విజయనగరం, ఆయన పాడారు. దీనికి ఎందుకు ఎంత రాద్ధాంతం? మళ్ళీ మనం ఎందుకు కొట్టుకోవడం అని నేను అడుగుతున్నాను. చూపి, నువ్వు ఒక వీడియో చూపి. ఒకవేళ అందెశ్రీ గారి పాట బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన అన్నారనుకో, మరి అందెశ్రీ గారు ఎన్నో ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు ఎక్కడో దగ్గర మాట రావాలి కదా, వచ్చిందా?
మరి వ్యతిరేకిస్తున్నారు కదా కొంతమంది, పెట్టొద్దని అడ్డుకుంటున్నారు కదా కొంతమంది.
బాలసుబ్రహ్మణ్యం గారు మతాలకు అతీతంగా పాడారు, క్రిస్టియన్ పాటలు కూడా ఆయన చాలా పాడారు, నీకు తెలుసా ఆ విషయం? ఆయన అట్లా చేశారంటే ఇప్పుడు జనాలు ఎవరు కూడా నమ్మడం లేదు. అని ఏదో సామెత ఉంది, రాజులట రాతి విగ్రహాల్లో ఉంటారట, కానీ మహనీయులు ఎప్పుడు కూడా ప్రజల హృదయాల్లో ఉంటారట. అలాగే బాలసుబ్రహ్మణ్యం గారు ఖచ్చితంగా ప్రజల హృదయాల్లో ఉన్నారు. విగ్రహం పెట్టినా పెట్టకపోయినా వచ్చిన నష్టం లేదు. ఎన్టీ రామారావు గారి విగ్రహం పార్లమెంట్లో పెట్టారు ఢిల్లీలో. కొన్ని రోజులు పోతే ఖచ్చితంగా మేమందరం ఫైట్ చేసి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పార్లమెంట్లో అయితే పెట్టిస్తాం, ఢిల్లీ లెవెల్లో పెట్టిస్తాం. It's clear. Any doubt?
మరి కొంతమంది వ్యతిరేకిస్తున్నారు కదా మరి.
వ్యతిరేకించుకోనేయండి, వ్యతిరేకించుకున్న వాళ్ళు వ్యతిరేకించుకోండి. నేను ఒకటే వాళ్ళందరికీ ఒకటే క్వశ్చన్, అందెశ్రీ గారు ఎందుకు వెళ్తారు? ఒకవేళ బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన పాట జై హో తెలంగాణ అనే పాట పాడను అని అంటే అందెశ్రీ గారు పాడుతూ ఎందుకు వెళ్తారు? బాలసుబ్రహ్మణ్యం చేతుల మీదుగా ఎందుకు సన్మానం చేయించుకుంటారు అని నేను అడుగుతున్నాను.
పెట్టాలి.
ఏదైనా వీడియో ఉందా? అందెశ్రీ గారు ఏదైనా ఎక్కడ ఏదైనా ఇంటర్వ్యూలో కానీ చెప్పారా? ఆయన ఎన్నో ఇంటర్వ్యూలు ఉన్నాయి, ఏ ఇంటర్వ్యూలో అయినా బాలసుబ్రహ్మణ్యం గారు నాకు ఈ పాట పాడినాను అన్నారని ఎవరైనా కానీ ఎక్కడైనా బిట్ చూపించగలుగుతారు నాకు? ఇవన్నీ పుకార్లు, షికార్లు అండి. తెలుగు వాళ్ళ మీద తెలుగు వాళ్ళకి ద్వేషం, అక్కసు, కుళ్ళు, కక్ష. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికే బాలీవుడ్ మన మీద ఏడుస్తుంది.
ఉద్దేశపూర్వకంగా కావాలనే చేస్తుండ్రా అయితే?
ఎక్కడ అసలు ప్రూఫ్స్ అనే లేవు. అదే ఆ ప్రూఫ్ చూపిమనండి అంటున్నాను నేనైతే మాత్రం. బాలసుబ్రహ్మణ్యం గారు ఎప్పుడు కూడా తెలంగాణ కవులు గౌరవిస్తూనే వచ్చారు. దాశరథి గారిని కావచ్చు, సి నారాయణ రెడ్డి గారిని కావచ్చు, గద్దర్ గారిని కావచ్చు, లేకపోతే అందెశ్రీ గారిని కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఆయన గౌరవిస్తూనే వచ్చారు. బాలకృష్ణ గారనే కాదు, చిరంజీవి అనే గారు కాదు, పవన్ కళ్యాణ్ అనే కాదు. బాలకృష్ణ గారు మొన్న ఏమన్నారు? మద్రాసు నా జన్మభూమి అయితే తెలంగాణ నా కర్మభూమి, ఆంధ్ర నా ఆత్మభూమి అన్నారు కదా. ప్రతి ఒక్కరు ఇంత గౌరవిస్తున్నప్పుడు ఎందుకు ఇట్లా విద్వేషాలు తీసుకొస్తున్నారని నేను అడుగుతున్నాను.
మొత్తానికి పెట్టాలంటారు.
పెట్టినా పెట్టకపోయినా నష్టం లేదండి. పార్లమెంట్లో అయితే ఖచ్చితంగా మేమందరం పెట్టిస్తాం, మేమందరం కృషి చేస్తాం, ఢిల్లీ లెవెల్లో పెట్టిస్తాం.
రాజకీయ నాయకుడు కాదు కదా ఆయన, పార్లమెంట్లో ఎట్లా పెడతారు?
ఎన్టీ రామారావు గారు ఏంటి కళాకారులకు పెట్టరా? కళాకారులకు పెట్టరా నేను అడుగుతున్నాను. ఓన్లీ రాజకీయాల్లో ఉంటేనే పెడతారు విగ్రహాలు. కళాకారులు మరి ప్రజల్ని అలరించడం లేదా? ఇప్పుడు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఉన్నారు, లతా మంగేష్కర్ గారు ఉన్నారు, బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, యేసుదాస్ గారు ఉన్నారు, ఘంటసాల గారు ఉన్నారు. వీళ్ళ విగ్రహాలు పెడితే తప్పేంటని నేను అంటున్నాను. ట్యాంక్ బండ్ మీద అందరి విగ్రహాలు ఉన్నాయి కదా, కవులు ఉన్నాయి, సినీ నటులు ఉన్నాయి, రాజకీయ నాయకులు ఉన్నాయి, సైంటిస్టులు ఉన్నాయా?
పార్లమెంట్లో కూడా పెట్టాలంటారా?
పెడతారు. మరి పార్లమెంట్లో ఎన్టీఆర్ విగ్రహం పెట్టారుగా, పెట్టాలి, తప్పేముంది?
ఆయన
పార్లమెంట్లో ఉన్న వాళ్ళు బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు వినడం లేదా?
ఆయన ముఖ్యమంత్రిగా సేవలు అందించిండు ఎన్టీ రామారావు.
ఎవరు? ఆయనకు ముఖ్యమంత్రిగా కాకుండా సినీ నటుడుగానే ఎక్కువ పేరుంది. ముఖ్యమంత్రిగా ప్రతిసారి కుట్రలే జరిగాయి ఆయన మీద, మీకు తెలుసు. సినీ నటుడుగానే ఆయన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, తర్వాత స్క్రీన్ గార్డ్ అని పేరు ఉంది ఆయనకి. ఆయన పక్కన ఈయన విగ్రహం, పక్కన ఈయన విగ్రహం పెడతారు, ఏముంది, తప్పేముంది? తప్పలేదు కదండి.